వివాహాలు అవ్వని వారికి ఒక బాధ ఉంటుంది. అదేంటంటే, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు వివాహం ఎప్పుడవుతుంది? తప్ప అనట్లేదండి. వివాహం కాకముందు కొంతమందికి పెళ్లి కావాలి అనుకోకముందే పెళ్ళి అయిపోద్ది, వాళ్ళకి ఆ ఫీలింగ్ తెలియదేమో. కానీ వివాహం కొరకు నిజంగా ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో కనిపెట్టి, దేవా నీ బెస్ట్ నాకు ఇవ్వు అని ఎదురు చూసిన వాళ్ళందరికీ ఖచ్చితంగా they walk through this road. ఆ రోడ్ ఏంటంటే ఒంటరితనము. దేవుడు ఎప్పటికి తెస్తాడో, అసలు ఎవరైనా ఉన్నారా, నేను ప్రార్థన చేసుకుంటున్నట్లుగా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా, దేవుడు ఎప్పటికీ కార్యం చేస్తాడు, ఇంతగా నేను దేవుని కొరకు నిలబడ్డాను, నాకు తగిన ప్రతిఫలం వస్తుందా లేదా. సో ఈ ఆలోచనలు, ఈ స్ట్రగుల్ ఖచ్చితంగా దేవుని కొరకు కనిపెట్టిన స్త్రీలకు ఉంటుంది. కానీ ఒక మాట చెప్పనా, సింగిల్గా ఉన్న గర్ల్స్కి ఒక బ్లెస్సింగ్ కూడా ఉందండి. You have a blessing as you are single. మీరు అనొచ్చు, సింగిల్గా ఉండడం ఏం బ్లెస్సింగ్ అక్క అని. మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 32వ వచనంలో, మొదటి కొరింథీ పత్రిక ఒకసారి చూడండి, 7వ అధ్యాయము 32వ వచనం మనం గమనించినట్లయితే, మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను. పెండ్లి కాని వాడు ప్రభువుని ఎలాగూ సంతోషపెట్టగలనని ప్రభు విషయమైన కార్యములను గూర్చి చింతించుచున్నాడు. పెండ్లి అయిన వాడు భార్యను ఎలాగూ సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు. అటువలనే పెండ్లి కాని స్త్రీయు కన్యకయు తాము శరీరమందును ఆత్మయందును పవిత్రురాండ్రై ఉండుటకు ప్రభువు విషయమైన కార్యములను గూర్చి చింతించుచుందురు గాని పెండ్లి అయినది భర్తను ఎలాగూ సంతోషపెట్టవలనని లోక విషయములైన వాటిని గూర్చి చింతించుచున్నది. ఈ వచనాలు చదివాక మీకు ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఉంటుంది. వివాహం అయ్యాక okay, you become a family. వివాహ వ్యవస్థ దేవుడే ఏర్పాటు చేశాడు, అది ఏం తప్పు కాదు. బట్ నీ జీవితంలో దేవునికి you can give your 100% వివాహం అయ్యాక. Why? God given responsibility. ఇప్పుడు భర్త అయితే భార్య, తర్వాత పిల్లలు, ఈ బాధ్యతలు యాడ్ అవుతాయి. సో సమ్ టైమ్స్ నీ జీవితంలో 100% నాకు ఇంకెవరూ లేరు, నేను చూసుకోవాల్సింది ఎవరూ లేరు అన్నట్లుగా నువ్వు కంప్లీట్గా దేవుని విషయంలోనే బాధ్యత తీసుకునే పరిస్థితి ఒకవేళ రాకపోవచ్చు. వివాహం అయిన స్త్రీకి కూడా ఎప్పుడు అదే తాపత్రయం ఉంటుంది. ఏంటి, అమ్మో నా భర్తకి వంట చేయాలి, వంట చేసే టైము, ఇంటికి వచ్చే టైము ఆఫీస్ నుంచి, అది రెడీ చేయాలి, ఇది చేయాలి, నా భర్తను సంతోషపెట్టాలి అనే ఆలోచన వివాహం అయిన స్త్రీలకు ఉంటుంది. కానీ వివాహం కాని స్త్రీలకు ఉన్న ఒక ప్లస్ ఏంటంటే, you can focus totally on the Lord rather than on your family and your personal life. నీ వ్యక్తిగత జీవితం మీద కంటే బంధాలు లేకపోతే బాధ్యతలు లేవు కాబట్టి వివాహం కాకముందు దేవుని మీద, దేవుని గురించి ఎక్కువగా ఆలోచించవచ్చు. సో ఈ ఫిలిప్పు కుమార్తెలు ఏం చేశారంటే, పెళ్లి కాలేదు, కన్యకలుగా ఉన్నారు. They use their single life, ఆ వివాహం కాని ఒంటరి జీవితాన్ని దేవునిలో పరిపూర్ణంగా వాడబడ్డానికి వినియోగించుకున్నారు. నేను యవ్వన చెల్లెమ్మలకి చెప్పాలనుకునే మాట ఏంటంటే, పెళ్ళి ఎప్పుడవుతుంది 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 అని ఆలోచించుకుంటా కూర్చోవద్దు. ఎప్పుడు అవ్వాలో అప్పుడే అవుతుంది. నువ్వు తొందరపడినా రేపు అవ్వదు, నువ్వు తొందరపడినా ఈ నెలాఖరికి అయిపోదు. దేవుడి టైమింగ్లో అవుతుంది అది. సో అప్పటి వరకు ఎప్పుడవుతుంది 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 అని ఆలోచించుకొని బుర్ర పాడు చేసుకొని ఇంట్లో అందరినీ విసిగించేసి ఇంట్లో అందరికీ చిరాకు తెప్పించేసి నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతా ఉండడం కంటే దేవునికి అప్పచెప్పి, ప్రభువా నీ సమయంలో నువ్వు చేయి కార్యం అని ప్రతిదినము ప్రార్థన చేసుకొని వివాహం కొరకు, ఆ తర్వాత ఆ మ్యాటర్ పక్కన పెట్టేసి దేవునిలో నేను ఎలా వాడబడగలను, దేవునిలో నేను ఎలా ఎదగలను, how can I be useful to the Lord, నన్ను నేను దేవునిలో ఎలా బలపరుచుకోగలను, how can I grow in the Lord. Single లైఫ్లో ఉన్నంత టైం వివాహం అయ్యాక ఉండదండి. ఎందుకంటే భర్త, అత్తమామలు, బాధ్యతలు, పిల్లలు, ఆ పనులు, ఈ పనులు, ఈ పనులన్నింటిలో దేవుని కొరకు సమయాన్ని వెచ్చించడానికి అవకాశం కష్టం. అందుచేత ఈ ఫిలిప్పు కుమార్తెలు నలుగురు వారు ఉన్న సింగిల్ లైఫ్లో వాళ్ళు వివాహాలు చేసుకోలేదు, కన్యకలుగా ఉన్నారు అని వాక్యంలో ఉంది. దేవుని సేవలో పరిపూర్ణంగా వారు వాడబడ్డారు. ఇప్పుడు మీకు ఒక అనుమానం రావచ్చు, స్త్రీలు కూడా ప్రవచిస్తారా? స్త్రీలను కూడా దేవుడు ప్రవచించడానికి వాడుకున్నాడంటే absolutely yes. God did not discriminate between men and women. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 28వ వచనంలో ఒక మాట మనం చూస్తాం చూడండి. యోవేలు గ్రంథం, జోయల్ చాప్టర్ 2, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 28వ వచనం. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచనములు చెప్పుదురు. Your sons and daughters will prophesy. దేవుడు అక్కడ ఏమి బయస్ ఏం చూపించలేదండి, దేవుడు పార్షియాలిటీ ఏం చూపించలేదు. పురుషులు ఒక్కటే ప్రవచిస్తారనే మాట లేదు. అదే ప్రవచనం మళ్ళీ నూతన నిబంధన గ్రంథంలో కూడా కోట్ చేయబడుతుంది, మనం గమనిస్తాం. సో దేవుడిచ్చిన గిఫ్ట్ అది. మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచిస్తారు, నా ఆత్మతో నిండుకున్న వారైతే వారు ఆడపిల్లలైనా మగపిల్లలైనా నా కొరకు వాడబడతారు అని దేవుడిచ్చిన ఆ వాగ్దానము, ఆ ప్రవచనము నూతన నిబంధన గ్రంథంలో సంఘకాలంలో ఫిలిప్పు యొక్క కుమార్తెల ద్వారా నెరవేరింది అనే మాట మనం చూస్తున్నాం.
సో ప్రియమైన తల్లులారా, ప్రియమైన చెల్లెమ్మలారా, నా ప్రశ్న ఏంటంటే, దేవుడు మీకు ఇచ్చిన కుమార్తెలు వారిని మీరు ఎలా సిద్ధపరుస్తున్నారు దేవుని కొరకు? కొంతమంది ఆడపిల్లలు తాగుబోతులుగా ఉన్నారండి. కొన్ని ప్రాంతాల్లో అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ తాగుతున్నారు. చాలా సిగ్గుకరమైన పరిస్థితి అది. మేము బెంగళూరుకి వెళ్తే మీటింగ్స్ నిమిత్తం, మీటింగ్స్ అయిన తర్వాత డిన్నర్ కొరకు ఒక ప్రాంతానికి వెళ్ళాం. చాలా మంచి రెస్టారెంట్ అని తీసుకెళ్లారు. బెంగళూరులో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందేమో, ఆ ప్లేస్కి రీచ్ అవ్వడానికి 12 అయిపోయింది. మీటింగ్ అయ్యేసరికి 11 దాటింది. ఆ ప్లేస్కి వెళ్ళేసరికి 12 అయిపోతే అది 12లా లేదండి, సాయంకాలం 7 గంటలకి ఎలా ఉంటుందో అంత రష్గా ఉంది ఆ ప్రాంతం. కోరమంగళ అంటారంట ఆ ప్రాంతాన్ని బెంగళూరులో. చాలా బిజీ బిజీ ప్లేస్. అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, నెలకి కొన్ని వేల లక్షల రూపాయలు సంపాదించే వాళ్ళు. ఆడపిల్లలందరూ తాగేసి తూలిపోతున్నారు అక్కడ. ఇంత దూరం భోజనానికి ఎందుకు వచ్చామా అని నాకు టైం వేస్ట్, అనవసరంగా భోజనం ఏదో ఒకటి ఎక్కడో దగ్గర తినేసేవారం కదా అనిపించింది. కానీ ఆ మధ్యరాత్రి 12 గంటలకు ఆ రెస్టారెంట్లో లోపలికి వెళ్ళడానికి ఆ సీటింగ్ కొరకని బయట వెయిట్ చేస్తుంటే దేవుని అడిగాను, ప్రభా ఎందుకు తెచ్చావు ఇక్కడికి అసలు మమ్మల్ని? Why did we come to this place? అంటే దేవుడు జ్ఞాపకం చేశారు, వీళ్ళందరినీ చూసి వీళ్ళ కొరకు ప్రార్థన చేస్తావని తీసుకొచ్చానని చెప్పారు దేవుడు. నిజమే, కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మనం చూస్తే మనకి ఆ భారం వస్తుందండి ప్రార్థన చేయాలని. ఆ రోజు అక్కడే నిలబడి అర్ధరాత్రి టైంలో ఆ బెంగళూరులో ఉన్న ఆడపిల్లల కొరకు ప్రార్థన చేశాను. ప్రభా తప్పిపోతున్నారయ్యా, లోకంలో ఎంత భయంకరమైన చెడుగులో మునిగి తేలుతున్నారు ప్రభా, వాళ్ళ కన్నులు తెరవజేయండి, నేను తెలుసుకోవడానికి సహాయం చేయండి అని. ఆడపిల్లలు డ్రగ్ ఎడిక్ట్స్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, వ్యభిచార నిలయాల్లో ఉంటున్న వాళ్ళు ఉన్నారు, భయంకరమైన అక్రమ జీవితాన్ని జీవిస్తున్న వారు, తాగుబోతులుగా ఉన్నవారు ఉన్నారు. కానీ ఫిలిప్పు కుమార్తెలు మాత్రం బంగారం లాంటి అమూల్యమైన అమ్మాయిలండి. They are so valuable. ముత్యము కంటే అమూల్యమైనది అనే మాట వాక్యంలో చూస్తున్నాం. డియర్ ఉమెన్, ప్రియమైన సహోదరి, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఉంటే నీవు ముత్యం కంటే అమూల్యమైన దానవు. Hallelujah. You are more precious than a pearl. ముత్యం కంటే అమూల్యమైన వ్యక్తివి.